హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. మీకు తెలుసా టమాటాలను ఎక్కువగా యూజ్ చేయడం వలన ఆరోగ్యానికి ఎన్ని విధాలుగా మేలు చేస్తాయో? ముఖ్యంగా ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. అలానే కొన్ని రకాల క్యాన్సర్ నుండి రక్షణ కలిగిస్తాయి. వీటిలో ఉండే విటమిన్స్, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ చర్మం మరియు కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఈ రోజు మన వీడియోలో మరొక లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే టమాటా రైస్. ఈ టమాటా రైస్ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా అలానే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఈ టమాటా రైస్ బిర్యానీ కంటే కూడా మంచి టేస్టీగా ఉంటుంది. అలానే చాలా సింపుల్గా కుక్కర్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ టమాటా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెగ్యులర్గా వాడే రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. బియ్యాన్ని వేసుకున్న తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్ళని వేసుకుని ఈ బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. తర్వాత ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్లను పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఒక 3 టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఈ టమాటా రైస్ మంచి కలర్ఫుల్గా రావాలి అంటే ఈ టమాటాలతో పాటుగా ఒక 2 ఎండుమిర్చిని గ్రైండ్ చేసుకొని వేసుకుంటే మనకి టమాటా రైస్ మంచి కలర్ఫుల్గా వస్తుందండి. ఇప్పుడు ఈ టమాటాలను ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక కుక్కర్ గిన్నెని పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ టమాటా రైస్ని కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నెని పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో నార్మల్ బౌల్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూనుల వరకు నెయ్యిను వేసుకోవాలి. నెయ్యిని బదులుగా మీరు నూనెను కూడా వేసుకోవచ్చండి. నెయ్యి మరిగిన తరువాత ఇందులోకి 2 బిర్యానీ ఆకులను, హోల్ గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటిని వేపుకొని ఇప్పుడు ఇందులోకి 2 స్పూనుల వరకు జీడిపప్పు పలుకులను వేసుకొని ఇప్పుడు వీటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక 2 ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. తరువాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. తరువాత ఒక 3 టమాటాలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మనం టమాటాలను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవడం వలన మనం టమాటా రైస్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుందండి. ఒకవేళ పిల్లలు దీన్ని తినడానికి ఇష్టపడకపోతే వీటిని కూడా పేస్ట్ కింద చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలను బాగా మగ్గేంత వరకు వేపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన ఘాటుకు తగ్గట్టుగా స్పూనున్నర వరకు కారాన్ని వేసుకోవాలి. ఇలా మనం కారాన్ని వేసి చేయడం వలన టమాటా రైస్ అనేది మనకు మంచి కలర్ఫుల్ గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ వరకు ధనియాల పౌడర్ని, అలానే చిటికెడు పసుపుని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా ఉత్తి బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని బియ్యంలో నీళ్లు లేకుండా బాగా ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఇలా మనం బియ్యాన్ని వేసి వేపుకోవడం వలన మనకు రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలుసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు చొప్పున ఒక 4 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఈ టమాటా రైస్ని ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ప్రెజర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీయాలి. చూడండి, మనకి ఈ టమాటా రైస్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ టమాటా రైస్ అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని లంచ్ బాక్సెస్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈ టమాటా రైస్ని చేసేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ టమాటా రైస్ని ట్రై చేసి చూడండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం యోషిని కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.